తీసుకురాకపోతే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళాలి. మొత్తం ఈ దేవస్థానం వాళ్ళు ఈ రోడ్డుని పట్టించుకున్నా బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ భక్తులు ఈ రోడ్డు అంటే రావాలి. ఈ రోడ్డే ఇంత గలీజ్గా ఉందంటే రోడ్డు మాత్రమే దారుణంగా ఉంటుంది. సో ఫైనల్లీ ఇక్కడ అమ్మవారిది కదా, మొత్తం పూత అయితే కొట్టారు. ఎస్, ఈరోజు ఎగ్జాక్ట్గా డేట్ వచ్చి ఎయిటీన్త్. ఇక్కడ నుంచి మేము గుబ్బల మంగమ్మ గుడికి అయితే వెళ్తున్నాం. ఇక్కడైతే అన్న అయితే పెట్రోల్ కొట్టేస్తున్నాడు. దాదాపు ఒక టూ సిక్స్టీ అయితే పట్టింది. అంటే ఇంకా కొంచెం లాంగ్ మాకు. అన్న ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? సెవెంటీ సెవెంటీ ఫైవ్ ఆ డిస్టెన్స్ అయితే వస్తుంది. చూపిస్తాను మీకు అక్కడ లొకేషన్ ఎలా ఉంటాయి. సో కొత్త వారు చూస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎగ్జాక్ట్గా టైం లెవెన్ థర్టీ ఫైవ్, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది. ఎండ అయితే మంచి గుమాయించేస్తుంది. ఈ టైం అయితే బయలుదేరాం నేను అన్న. వెళ్తే స్ట్రైట్ నల్లజర్ల, అటు నుంచి ఇది కొయ్యలగూడెం రోడ్డు. పక్కల గ్రామాలకి పెద్ద ఊరు ఉందా ఏదన్నా ఉందంటే ఇది పోతవరం. ఇది ఊరు వచ్చేసి ఇది దాటి Koyyalagudem next. So finally Koyyalagudem అయితే వచ్చాం. అటు లెఫ్ట్ సైడ్ వెళ్తే జంగారెడ్డిగూడెం, మేబీ అటు నుంచి కూడా వెళ్ళొచ్చు, కాకపోతే కొంచెం లాంగ్. అండ్ మనకి రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ చూసుకుంటే బస్ స్టాండ్కి, అండ్ మళ్ళీ రైట్ నుంచి మనం లెఫ్ట్ అయితే తిరగాలి. అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి కదా, సో అటు నుంచి అయితే టర్న్ తీసుకోవాలి. అక్కడ నుంచి పి కన్నాపురం. సో ఇది కొయ్యలగూడెం ఎగ్జాక్ట్ మార్కెట్ రోడ్డు ఇదంతా. ఈ రోడ్డు అంతా స్ట్రైట్ అయితే వెళ్ళాలి. ఇది కూడా అన్న ప్రతి స్ట్రీట్లో మనకి టెంపుల్స్ అయితే కనిపిస్తాయి, బాగుంటాయి. ఇదంతా మార్కెట్ రోడ్డే, ఈ బార్ నుంచి ఆ బార్ వరకు మొత్తం ఏదో ఒక వారం దాంట్లో అయితే ఫుల్ బిజీ ఉంటుంది. ఒకసారి అయితే వచ్చాం, ఈ అన్న నేను వచ్చాం ఇద్దరం. ఫుల్ ఫుల్గా ఉంటుంది ఈ రోడ్డు మొత్తం. కానీ ఎంతైనా కొయ్యలగూడెం బాగుంటుంది, చిన్న ఊరైనా ప్రశాంతంగా బతకొచ్చు ఇక్కడైతే. ఇది కొయ్యలగూడెం నుంచి పోలవరం వెళ్ళే రోడ్డు. రోడ్డు అయితే అస్సలు బాగాలే, అక్కడక్కడ మొత్తం ప్యాచ్ వర్క్లు ఇవే ఉన్నాయి. కానీ నా సజెషన్ ఏంటంటే కొంచెం రోడ్డు అయితే పట్టించుకోవాలి. ఇక్కడ లోకల్స్ అయితే అలాగే వెళ్ళిపోతున్నారు. అంటే ఇది ఏజెన్సీ ఏరియాల కింద వస్తుంది కదా, పట్టించేసేవారు ఇటు రోడ్లను అయితే. అంటే అక్కడ గోతులే ఉన్నాయి అక్కడక్కడ. ఏదో పీ కన్నాపురం వచ్చిందని ప్యాచీలన్నా, ఏ ప్యాచీలని కాదు, ఇలాగా గోతులు ఇవే ఎక్కువ ఉన్నాయి. ఇటైతే రాకండి రోడ్డు అంతా. ఇదే పీ కన్నాపురం అంటే. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి అయితే తీసుకోవాలి.
అంతా రోడ్లు అయితే కొంచెం బాగా కొంచెం మనకి అది వరస్ట్గా ఉన్నాయి. నాకు తెలిసి దాదాపు టెన్ ఇయర్స్ అవుద్ది మా రోడ్లు వేసి. ఇటు సైడ్ కూడా ఎక్కువగా పండేది పొగాకు పంటే, అవన్నీ పొగాకు. మనకి లెఫ్ట్ సైడ్ కూడా ఇటు కూడా పొగాకే ఎక్కువ ఉండదు. సో మీకు అటు సుదూరంగా కొన్ని మౌంటైన్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడక్కడ ఏనుగు కొండలు అని కూడా పిలుస్తూ ఉంటారు ఆ కొండల్ని. సో ఆల్మోస్ట్ ఆ కొండలు దాటి మనం లోపలికి వెళ్ళాలి గుబ్బల మంగమ్మ తల్లి ఆలయంకి వెళ్ళాలంటే. ఇక్కడ నుంచి మ్యాక్సిమం ఒక థర్టీ కిలోమీటర్స్ ఉంటుంది. రోడ్డు అయితే ఇది బాగుంది, సింగిల్ రోడ్డు ఎక్సలెంట్ ఉంది రోడ్డు, పర్వాలా. అక్కడక్కడ వాగులు పొంగి వాగులు పొంగి అన్నా కదా, అలా నుంచి డౌన్లోకి అయితే వాటర్ వస్తాయి. ఎప్పుడన్నా వర్షాకాలమే ఇబ్బంది, అవన్నీ మునిగిపోతాయి. ఇప్పుడు ఖాళీగా ఉన్నంతసేపు ఏమో ఉండవు, అప్ అండ్ డౌన్స్ వాగులు ఎక్కువ పొంగుతూ ఉంటాయి. అందుకే ఆ మార్గం ఎక్కువ వర్షాకాలం పొంగుతూ ఉన్నది. పీకన్నాపురం వెళ్ళే గ్రామాలు ఎక్కువ ఇబ్బంది ఉంటుంది అంటారు అవి మార్గాలు. ఒక పునరావాస కేంద్రాలు ఏమో ఇల్లులు ఉన్నాయి, జగనన్న కాలనీ సమ్ ఏదో అంటే ఎగ్జాక్ట్గా బుట్టాయిగూడెం ఇది. సో ఈ బుట్టాయిగూడెం నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిన గుబ్బల మంగమ్మ గుడికి అయితే వెళ్ళొద్ది. అండ్ ఇందాక మళ్ళీ మేము వచ్చిన రోడ్డుకి వెళ్ళాలి. టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ నుంచి అయితే స్ట్రైట్ తీసుకోవాలి, ఇటు కూడా వెళ్ళిపోవచ్చు. సెంటర్లో చెప్పిన శివాలయం అయితే ఇది. శివాలయం అయితే బాగుంది. ఇప్పుడు నైన్టీన్ నైంటీ త్రీలో కట్టారు ఇది. సో దాని ఆపోజిట్ రోడ్డు ఇది. ఇక్కడ స్ట్రైట్ వెళ్ళిపోవాలంటాం ఇది. స్ట్రైట్ బుట్టాయిగూడెం గుబ్బల మంగమ్మ తల్లి గుడికి. సో ఆ మౌంటైన్స్ మనకి పీ కన్నాపురం నుంచి కనిపిస్తూనే ఉంటాయి. దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ మౌంటైన్స్ ఉంటూనే ఉంటాయి. అటు లోపలికి వెళ్ళాలి, టెంపుల్ అయితే ఆ లోపలే ఉంటుంది. మొత్తం సింగిల్ రోడ్డే మొత్తం. అటు వెళ్ళేది ఓల్డ్ రోడ్డు, ఇదేమో కొత్తగా వేసినట్టున్నారు రోడ్డు. సైడ్ అన్నీ ఇలా పునరావాస కేంద్రాలు ఉన్నాయి కానీ మరుగున పడిపోయినాయి. గవర్నమెంట్ మరి ఎన్ని కోట్లతో ఈ ప్రాజెక్ట్ నిర్మించిందో తెలియదు కానీ ఏ కుటుంబం కూడా వాటిలో నివసించట్లేదు. ఇది ఇదంతా ఏలూరు జిల్లా అండర్లోకి వస్తుంది. సో మరి అవి అవన్నీ ఎందుకు కట్టారు ఇప్పటికీ తెలియదు మరి ఏంటో మరి. సో మొత్తం పొగాకే ఇక్కడే దేశం మొత్తం పొగాకు వెళ్ళాలంటే ఈ ఏరియాలో నుంచి వెళ్ళాలి. మీకు ఇక్కడ చూసుకున్న చాలా హెక్టార్లు అయితే పొగాకు పంట అయితే బాగా పండిస్తారు. ఫైనల్గా ఇది వచ్చేసి దొరమామిడి ఊరి పేరు. సో ఇది టెంపుల్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ స్ట్రైట్ రోడ్డు ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక రోడ్డు, అక్కడ నుంచి టర్న్ తీసుకోవాలి. రోడ్డు మాత్రం బాగుంది. అంటే ఎక్కువ హెవీ వెహికల్స్ వెళ్ళవు కాబట్టి సింగిల్ రోడ్డు కాబట్టి మంచి నీట్గా సింగిల్గా వెళ్ళిపోతుంది. ఆ మౌంటైన్స్ ఎక్కడి నుంచో చూసాం కదా, దాదాపు ఇక్కడ వరకు అయితే రీచ్ అయిపోయాం.
బాగా అయిపోయింది. గాడిద బోరు అంటే ఇది ఊరి పేరు వచ్చి గాడిద బోరు,
ఏ ఊరు?
డాంకీ హోల్, గాడిద బోరు అంట.
ఆడెవడో మీడియం కట్టుకోమంటున్నాడు తమ్ముడు. మాట్లాడుకో.
ఇప్పుడు ఈ రోడ్డు కనిపిస్తుంది కదా, ఓన్లీ టెంపుల్కి వెళ్ళే భక్తుల కోసమే వేసినట్టు అనిపిస్తుంది నాకు. రోడ్డు అయితే డెవలప్ అయితే చేశారు. ఇదివరకు రోడ్డు అంటే సింగిల్ రోడ్డు, కానీ చాలా దారుణంగా ఉండేది. ఇప్పుడు చాలా నీట్గా ఉంది రోడ్డు అయితే. ఈ గుబ్బల మంగమ్మ వారి గుడి దగ్గర వరకు ఎలా ఉంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇదంతా ఏజెన్సీ ఏరియా కాబట్టి ఎక్కువ జీడి మామిడి తోటలు, పొగాకు తోటలు అయ్యి. సో మొత్తం మౌంటైన్స్, సింగిల్గా వెళ్తాం, ఎవరు ఉండరు. ఏంటంటే ఆదివారం ఒక్కరోజే బాగా వెళ్తారు, మిగతా రోజులు ఎవరు ఉండరు. అన్నీ ఇక్కడికి వెళ్తామన్నా రాసి పెట్టి ఉండాలి అదృష్టం. వాడించే అవే ఏనుగు కొండలు అంటారు. ఆ కొండలు మొత్తం ఏనుగు కొండలు, ఆ కొండల మధ్యలో ఉంటుంది అమ్మవారి గుడి. ఇలాంటి జర్నీ మీరు ఎప్పుడు చూసి ఉండరు నాకు తెలిసి. అడ్వెంచరస్గా ఉంటుంది. అంతా పొగాకు బేరంలో అవి పట్టుకొని వెళ్తారు అలా. దొరబాబుడు ఊరి నుంచి టెంపుల్కి అయితే ఇటు రైట్ ఎక్కడికి వెళ్ళిపోతుంది కొండలోకి. కరెక్ట్గా రోడ్డు అక్కడ వరకే బాగుంది. ఇక్కడ నుంచి గుడి రోడ్డు అయితే
ఆ రోడ్డు పోతుంది, రోడ్డు పోయలేదేంటి?
అదే మరి అప్పుడు గుర్తుంది నాకు, అందుకే ఇటు అన్న ఇలా ఈ లోపలికైతే వెళ్ళాలి స్ట్రైట్. మొత్తం ఇంకా అడవి ప్రాంతం. ఇటు అయితే రోడ్డు చేయలే, ఆ రోడ్డు మెయిన్ రోడ్డు వరకు వేసారు. గుడి దగ్గర రోడ్డు అయితే ఎప్పుడు ఎలా ఉంటుందో సేమ్ అప్పుడు అప్పటి నుంచి ఇప్పటికీ అదే చిప్స్లు వేసిన రోడ్డు. సైడ్ మీకు సామాన్లు కనిపిస్తున్నాయి కదా, గ్యాస్ అవి. సో ఏంటంటే లోపలికి అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో కోతులను వాటిని కొట్టుకుంటారు కదా, సో వాళ్ళు వండుకునే పాత్రలు ఇవి తీసుకురాకపోతే ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళాలి.
మొత్తం ఈ దేవస్థానం వాళ్ళు ఈ రోడ్డుని పట్టించుకుంటున్నా బాగుంటుంది. ఎందుకంటే మెయిన్ భక్తులు ఈ రోడ్డు అంటే రావాలి. ఈ రోడ్డే ఇంత గలీజ్గా ఉందంటే కొంచెం నరకప్రాయంలో పడినట్టు అనిపిస్తేలాగా ఉంటుంది. ఎంత దూరం వచ్చి కూతులాగా ఉందంటే మీరు చూడొచ్చు. పక్క ఆదాయం వస్తుంది, పక్క ఇది పట్టించుకుంటే కొంచెం చాలా బెటరు. మొత్తం మీ గుడి దగ్గర వరకు మేబీ ఎలాగో ఉండొచ్చేమో, నాకు తెలియదు. సగం లెక్క వరకు అయితే ఇంకా మేము వచ్చిన వన్ కిలోమీటర్ ఇలాగ ఉంది. ఇది ఆల్మోస్ట్ లోపల వరకు కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ ప్రజలు కూడా అడగరు, ఎందుకంటే వీళ్ళు అంత నాలెడ్జ్ పర్సన్లు ఉండరు. ఎక్కువ పొలం పనులకి వీటికి ఎక్కువ వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. కార్లు వస్తున్నాయి, ట్రాక్టర్ వస్తుంది,
వచ్చేస్తాను.
దుమ్ము లేపుకొచ్చేస్తారు. అలా వచ్చినాయంటే దుమ్ము లేపుకొచ్చేస్తారు కారులు అయితే. సరే ఎంత ఉందో బైక్లు వాళ్ళు వెళ్ళాలంటే కష్టమే, ఎందుకంటే మొత్తం డస్ట్ డస్ట్ ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు దాకా గోతుల రోడ్డు అయిపోయింది, ఇప్పుడైతే మట్టి రోడ్డు.
గంట ముందు
వర్షాకాలం అయితే ఈ రోడ్డు ఎంత వేసినా కొట్టుకుపోద్ది అంటారు మరి వాగులకి.
ఉంటాయేమో
చూడండి రోడ్డు ఎలా ఉందో, మొత్తం రోడ్డు మొత్తం లోపల నుంచి మ్యాక్సిమం ఇదంతా ఇలాగే ఉంటుంది రోడ్డు మొత్తం. ఇది సిమెంట్ వేసారా? టవర్ ఉందన్న, టవర్ ఉంది. ఇదంతా వాగు, బుట్టాయిగూడెం వాగు పొంగుతుంది అంటారు కదా, ఇదే ఆ వాగు. అందుకే వర్షాకాలం రాను. మొత్తం ఇదంతా వాగే, అప్ అండ్ డౌన్ పోనిచ్చి ఇదంతా ఎత్తే. అదే టవర్ రైట్ సైడ్ ఉంది మనకి. అది అదిగా
ఎయిర్టెల్.
ఎయిర్టెల్ అనుకుంటా, జియో వాడు.
కారు వెహికల్స్ కూడా వెళ్తున్నాయి, కానీ వాళ్ళు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ప్రజా సమస్యలు ఇది తెలుసుకొని ఈ రూట్ వేయండి, టెంపుల్ రోడ్డు బాగాలేదని కూడా పరిష్కారం కనుగొనరు. ఏదో వాళ్ళ బట్టి వెళ్ళి వచ్చేయడం వరకే, కానీ ఎవడో తెలియదు కదా. పేరు మాత్రం బాగుంటుంది, కాకపోతే రోడ్డు మాత్రమే దారుణంగా ఉంటుంది. ఇవన్నీ మ్యాంబోస్ చెట్లు, ఇవి మ్యాంబో వెదురు చెట్లు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇదిగో ఇది వచ్చి సీతాఫలం చెట్లా ఉంది, మరి అడవి సీతాఫలం అంటారు. ఇవే పెద్ద పెద్ద కాయలు కాస్తాయి వీటికి. ఇదంతా లోపలికి అడవే, ఏ పాము ఏ పులులు తిరిగినా ఆశ్చర్యపోవసరలా, అయినా తిరుగుతున్నాయంట. మ్యాక్సిమం సిక్స్కో ఫైవ్కో క్లోజ్, ఫోర్కో. ఈ రోడ్డు అయితే ఇది బాగా రోడ్డు అయితే. సో అది ఇక్కడ నుంచి ఇంకో రెండు కిలోమీటర్లు ఉంటుంది దాదాపు. మొన్నే తిరునాళ్ళు అయ్యే జరిగినట్టున్నాయి సంథింగ్. ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఇది వచ్చి. చెట్టు కూడా బాగుంది, చింత చెట్టు పెద్దది. ఇక్కడ నుంచి ఇది ఇది అంతా వాగు. వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఇది ఇలా అడవిలో నుంచి ఆ కొండల మధ్యలో నుంచి అయితే వస్తాయి. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, ఈ చెట్ల పైన కూడా పాములు ఉంటాయి. ఇదంతా వైల్డ్ లైఫ్ సర్వైవల్ అంటారు. ఈ అడవిలోనే మనం జర్నీ చేయలేదు. ఘాట్ మళ్ళీ మొత్తం ఈ ఘాట్ అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. అంతా ఫారెస్ట్, ఎటు చూసుకున్నా ఫారెస్ట్ అని మధ్యలోకి వెళ్తున్నారు అందరూ భక్తులు అందరూ. కొంతమంది వెళ్ళిపోతున్నారు, కొంతమంది ఏమో బైకుల మీద వెళ్తున్నారు. ఇదంతా వాగు. ఇది కూడా చూడండి, ఫ్లోడ్ వచ్చినప్పుడు ఇలా కొట్టుకుపోతే చెత్త చెదారం మొత్తం చెట్లు అంతా అది అటు నుంచి వస్తుంది ఫ్లోడ్. ఇదంతా ఫ్లోడ్ వచ్చినట్టుంది లాస్ట్ ఇయర్, అందుకే అక్కడ అన్నీ ఉన్నాయి పెద్ద పెద్ద ఊడలు చెట్లు. కొంతమంది ఫ్యామిలీస్ అయితే అలా భోజనాలు పెట్టుకొని తింటూ ఉంటారు, అంటే దర్శనాలు అయ్యి మొత్తం అయిపోయాక. సో ఇంకా ఎంత పార్కింగ్ బండ్లు ఏంటి అవి ఏంటి మొత్తం పార్కింగ్ లొకేషన్లో అలాగైతే పెట్టుకుంటూ ఉంటారు.
సో అటు బ్యాచ్ అంతా ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ వచ్చి సరదా దర్శనం చేసుకొని అండ్ రిలాక్స్ అయ్యి evening three thirty four thirty ఆ టైంకి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయిపోతారు. చూసారా ఎలా ఉందో మొత్తం. నిన్న మొన్న జాతరలు జరిగినాయి అంట. మొన్న లాస్ట్ టైం ఎక్కువ వర్షాలు పడినప్పుడు ఇదంతా మునిగిపోయింది. కానీ బాగుంటుంది. ఇంటికి టెంపుల్ ఎక్కడున్నారా? ఇదంతా మొన్న వర్షం వచ్చినప్పుడు కొట్టుకుపోయినాయి. బాగుండేది అప్పుడు. ఇదిగో ఇతను కదా, ఇక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, మామిడి చెట్టు అనుకుంటా మేబీ. మామిడి చెట్టు ఏం చెట్టు, మామిడి చెట్టే. సో ఇక్కడైతే గుబ్బల మంగమ్మ దర్శనం వచ్చేసి అమ్మవారిది ఏడు గంటలు స్టార్టింగ్, ఈవినింగ్ వచ్చి ఫోర్. సో ఇక్కడ అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఈ రోడ్డు కదా ఆ మధ్యలో ఎక్కడ వెహికల్స్ పెట్టకూడదని. కానీ వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు. ఆ అన్న నేనైతే వెయిట్ చేస్తున్నాం. దర్శనం చేసుకుని జాయిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి భోజనం అయితే తింటాం. సో లాస్ట్ టైం ఫ్లోడ్ వచ్చినప్పుడే ఇదంతా ఆ వాటర్ సోర్స్ మొత్తం ఇదంతా కొట్టుకుపోయింది. చూడొచ్చు మీరు ఎంత ఫోర్స్గా వచ్చిందో వాటర్ అనేది. సో అందుకే ఇదంతా ఏరియా అప్పుడైతే బాగా మునిగిపోయింది. సో ఇక్కడ కొన్ని ఆవులు కూడా ఉన్నాయి. ఇది టెంపుల్ రోడ్ ఇంకా దగ్గరికి అన్ని పార్కింగ్, కారు వెహికల్స్ బైక్స్ అన్ని పార్కింగ్ చేసుకుంటాయి. సో మ్యాక్సిమం అందరూ ఫ్యామిలీతోనే ఎక్కువ వస్తారు, ఎందుకంటే అమ్మవారు పవర్ఫుల్ కాబట్టి ఫ్యామిలీస్తో ఎక్కువ వస్తారు. ఇదివరకు ఇలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు మరుగుదొడ్లు ఏంటి అండ్ ఏంటి కొన్ని కొన్ని హంటలాగా కట్టేశారు. మోస్ట్లీ అప్పుడు చూసుకుంటే ఇవేమీ ఉండే కాదు, ఓన్లీ తిరిగి వెళ్ళి వచ్చేసాము మేము ఫ్రీగా. కిందకని పైకా కిందకని ఇదే డౌట్. సో అన్ని షాపులు అయితే కట్టేశారు. ఇదివరకు ఏమి ఉండే కాదు, మొత్తం పెద్ద పెద్ద చెట్లు, వాటర్ రీసోర్స్ వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఇదంతా. ఇక్కడ కూడా పర్లా ఇదివరకుతో పోలిస్తే ఇప్పుడు డెవలప్ చేశారు. మ్యాక్సిమం ఊగిపోద్ది, గోతులు ఎక్కువ ఉంటాయి అన్నీ. అంటలా కట్టారు చూసారా, మొత్తం ఫ్యాన్సీ. రోజు ట్యూస్డే వల్ల షాప్స్ కొన్ని అయితే బంద్ చేశారు. మరి టెంపుల్కి వెళ్ళే మార్గం ఏదన్నా ఇదంతా వాగుల్లో నుంచి వాటర్ ఇదంతా. సో మోస్ట్లీ పైన అడవి ఉంది కదా, ఆ కొండల్లో నుంచి అయితే ఇక్కడికి ఇలా వాటర్ అన్నీ వస్తాయి, అలా డౌన్కి అయితే వెళ్తూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, అటవీ శాఖ కూడా కాపాడుకుందామని పెట్టారు కానీ కాపాడట్లేదు.
చాలా మటుకు వాటర్ వల్ల ఇవన్నీ కొట్టుకుపోయినాయి లాస్ట్ టైం వల్ల. బాగుంటుంది లొకేషన్ అయితే. ప్రకృతి ఒడిలో మనం కూడా పడుకుంటే సమ్మగా ఉన్నట్టు. ఇక్కడ అమ్మవారి దగ్గరికి వస్తే ప్రశాంతంగా పీస్ఫుల్గా ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేసి మొక్కులు తీర్చుకొని కలిసి అందరూ వెళ్ళొచ్చు. కోతులు కూడా ఉన్నాయి. ఈ కోతులను చూస్తే అప్పుడప్పుడు భయం వేద్ది, ఫోన్ లాక్కెళ్ళిపోతాయని. ఎంట్రన్స్ అయితే ఇది, లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. సో అవన్నీ దాటుకొని మెయిన్ ఈ డౌన్ నుంచి ఇలాగా మొత్తం ఇది లోపలికి వెళ్ళాలి. ఆ రేకుల షెడ్ అవి అయితే డెవలప్ అయితే కొంచెం చేశారు. మేము శివరాత్రికి అక్కడికి వెళ్తే షూలు కొట్టేశానని అయితే ఈసారి టెంపుల్కి వచ్చేటప్పుడు చెప్పులు అయితే వేసుకొచ్చా. అందుకే అయ్యి మళ్ళీ కొత్తవి ఎందుకు నాశనం అయితే ఈసారి సేఫ్టీగా బండి దగ్గర పెట్టేస్తున్నా. లాస్ట్ టైం శివరాత్రి అక్కడ దెబ్బేసిన వల్ల ఇంకా పని అవ్వకుండా కూడా జేబు దొంగలు ఉన్నారంట. ఇవి భక్తులు సమర్పించుకున్న కొబ్బరికాయలు. సో ఎండ ఎక్కువ ఉండటం వల్ల చెప్పులు అక్కడ పెట్టంగా కాళ్ళు కాలుతున్నాయి. మెయిన్ ఎంట్రన్స్ అయితే అది. ఇదివరకు ఇలాంటివి ఏమి ఉండేవి కాదు, ఈ మధ్య మొత్తం ఇదంతా చేశారు. కానీ కొన్ని అయితే ఇక్కడ ఉండి పోయినాయి షాపులు. దానికైతే ఇక్కడ టికెట్స్ అయితే టెన్ రూపీస్ ఈచ్ వన్. కోతులు చూడండి లైన్గా కూర్చున్నాయి.
పాపం మా చిన్నికి ఇష్టం, మా చిన్నికి కూడా ఇష్టమే.
సో అమ్మవారి గుడి అయితే ఇది చాలా పవర్ఫుల్ అమ్మవారు,
డాన్స్ చేస్తున్నాడు, ఊగుతున్నాడు. మరి వస్తున్నాడు అంతే కదా.
పోతే ఏం అనలేము వాడు.
అవును,
స్వయంభు.
వెళ్ళాడంటే చంపేస్తారు. ఇప్పుడు వెళ్ళాడంటే చంపేస్తారు ఇప్పుడు.
ఇది ఫైనల్గా గుబ్బల మంగమ్మ అమ్మవారు.
దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ కొటేషన్ బాగుంది. మంచి మనసు భక్తితో వచ్చారు, అదే మనసుతో అమ్మవారి దర్శనం చేసుకుని క్షేమంగా గమ్యాన్ని చేరుకోవాలని బాగుంది కొటేషన్ అయితే. సో పైన మొత్తం ఇక్కడ వచ్చిన భక్తులు మొక్కు తెచ్చుకొని భోజనం వండి సో అందరు ఫ్యామిలీతో అయితే తింటున్నారు. మొత్తం వెహికల్స్ లోపల ఇటంతా బాగుంది. నేచర్ మధ్యలో ఇలా ప్రశాంతంగా భోజనం చేయడం ఎక్సలెంట్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా దర్శనం అయిపోయాక ఇంకా భోజనం చేయడానికి అయితే కూర్చున్నాం నేను అన్న. సో తినేసి ఒక one and half hour time spend చేసి అటు ఇటు తిరిగి జాగా అయితే బయలుదేరుతాం. కానీ బాగుంది, ఫ్యామిలీస్తో అందరితో ఫ్రెండ్లీగా కూర్చొని తినడం బాగుంది. సో ఫైనల్లీ ఇక్కడ అమ్మవారిది కదా, మొత్తం పూత అయితే కొట్టారు. ప్లేట్ కూడా సరిపోవాలా నిజం చెప్పాలంటే. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, నేనే వద్దన్నా, కడుపు నిండిపోయింది ఇప్పటికే. అమ్మో చాలా కష్టం తినాలంటే. ఫైనల్గా లంచ్ కూడా అయిపోయింది. సో టైం ఎగ్జాక్ట్గా ఇప్పుడు టూ థర్టీ ఆ టైం అవుద్ది. సో ఎంతైనా బాగుంది అడవిలోకి రావటం, అమ్మవారిని దర్శించుకోవడం, లంచ్ చేయడం, అంతా పుణ్యం అనుకోవాలి మ్యాక్సిమం. ఇంకెక్కడి నుంచి దాదాపు ఒక టూ థర్టీ ఆ టైం అవుద్ది. అండ్ అక్కడికి మళ్ళీ వెళ్ళేసరికి four o'clock three thirty అలా అవుద్ది. ఇంకైతే ఇక్కడ నుంచి బయలుదేరుతాం. లొకేషన్ అయితే ఇంకా చూపించిన ఇంకేమీ లేవు. సో వెళ్ళేదారిలో ఏమైనా వింతలు ఉంటే చూపిస్తా, లేకపోతే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తాను. థమ్స్అప్ కన్నా.